ప్రభునందు అత్యంత ప్రియమైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి గత దినాల నుండి మనము కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలైనటువంటి యొక్క సందర్భాన్ని అనుసరించి చూస్తున్నాం. కార్య ఆరంభం కంటే అంతములో మనం ఏం చేస్తున్నామో అదే మన యొక్క జీవితంలో అక్కరొచ్చేది. కాబట్టి ఆ వచనానికి ఇంకొక వచనం కూడా నూతన నిబంధనలో నుండి గలతీ పత్రిక 6:7లో, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏమి విత్తాడో అదే పంటను కోస్తారు. కాబట్టి పిల్లారా, ఈ రెండు వచనాలను ఆధారం చేసుకొని మనం ఏది చేస్తున్నామో దాన్ని బట్టే మనకు రేపు ఫలితం ఉంటుంది. మేలు చేస్తే మేలు, కీడు చేస్తే కీడు. అందుకని ఈ సందర్భాన్ని అనుసరించి గత దినాల నుంచి దావీదు గారి యొక్క కుటుంబం గురించి మనం తలస్తూ ఉన్నాం. దావీదు గారి యొక్క కుటుంబాన్ని గురించినటువంటి తలంపులలో ఉన్నాం. దావీదు గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి యొక్క వ్యక్తి, తనకు రాజ్యంలో తనకు సైన్యాధిపతిగా ఉన్నటువంటి యొక్క యోవాబును గురించి మీకు నేను కొన్ని విషయాలు చెప్పాలని తలస్తున్నాం. సెరూయా కుమారుడి యొక్క యోవాబు. ఈ యొక్క సెరూయా కుమారుడు ఎవరు ఈ సెరూయా అని అంటే దావీదు గారి యొక్క అక్క కుమారులు వీళ్ళు ముగ్గురు. కాబట్టి యోవాబు, తర్వాత అబీషై, ఆ తర్వాత ఆశాయేలు, వీరు ముగ్గురు కూడా దావీదు గారి యొక్క అక్కగారి యొక్క కుమారుడు వీరు. వీరు ఎంతో నమ్మకస్తులుగా ఉంటూ వచ్చినారు. దావీదు గారికి ఎంతో మేలుకరంగా ఉన్నారు. మేలుకరంగా ఉన్నా తనకు తెలియకుండా దేవుని యొక్క ధర్మశాస్త్రానికి భిన్నంగా వారు చేసినట్టు యొక్క ఆ యొక్క విధానాన్ని లేక ఆ హత్యను ఏది చేస్తున్నారో దానికి తీర్పు తీర్పు అనే విషయాన్ని మనం ఎరగాలి. ఈ దినాలలో కూడా సంఘాలలో కావచ్చు, లోకంలో కావచ్చు, పెద్దవారి దగ్గర అంటే మన సంఘాలను పరిపాలించేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, సంఘాలలో కానీ సంఘములో కానీ, అట్లాంటి వారి దగ్గర కొంతమంది యోవాబు లాంటి వాళ్ళు, అంటే వారి బాడీ గార్డ్స్, వాళ్లకు సంరక్షకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, దావీదు గారి యొక్క దగ్గర ఉన్నాడు కాబట్టి దావీదు గారికి తెలియకుండానే కొన్ని నేరాలు చేసినాడు. ఏంటిదంటే తన యొక్క స్వార్థం కొరకు తన వారి మీద కక్ష పెట్టుకొని కక్ష సాధింపుతో చేసినటువంటి యొక్క సందర్భాలు మనకు కనబడుతున్నటువంటి యొక్క సందర్భం. అందుకనే దేవుని బిడ్డలుగా మనము కూడా ఎట్లాంటి సలహాదారులంగా ఉన్నాం. పెద్దవారి దగ్గర ఉండి నీ కక్ష కొరకు అతనికి నీకు పడకపోతే నీ కక్ష సాధింపు కొరకు అతన్ని బలి చేస్తున్నారు ఈ రోజుల సంఘాలలో జరుగుతున్న సందర్భం. అందుకొరకనే యోవాబు లాంటి వారంగా మనం ఉన్నామా, నష్టపోతాం యోవాబు గారి యొక్క విషయంలో. అందుకనే దావీదుకు తెలియకుండా యోవాబు చేసినట్టు యొక్క ఈ కార్యాలను బట్టి ఏమి చెప్తున్నాడు తన యొక్క కుమారుడు యొక్క సొలొమోను గారికి గమనించండి.
మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనం. అయితే సెరూయా కుమారుడైన యోవాబు నాకు తెలిసిన దానిని ఇశ్రాయేలు సైన్యాధిపతులకు నేరు కుమారుడైన అబ్నేరు, యెతేరు కుమారుడైన ఆమాశాను వారిద్దరికీ అతడు చేసిన దానిని నీవు ఎరుగుదువు. అతడు వారిని చంపి యుద్ధ సమయమందైనట్లుగా సమాధాన కాలమందు రక్తం చిందించి దానిని తన నడికట్టు మీద పాదరక్షల మీద ఏం చేసినట్టే నిర్దోషులు వీళ్ళు యథార్థంగా దావీదు గారి దగ్గరికి వచ్చినారు. వారు సమాధాన పడ్డాడు అబ్నేరు. తాను వెళ్ళి తన యొక్క ప్రజలను తీసుకుని రావడానికి వెళితే ఈ విషయంలో యోవాబుకు ఇష్టం లేక తన యొక్క తమ్ముడైనటువంటి యొక్క ఆశాయేలును చంపినటువంటి కారణాన్ని బట్టి ఏం చేసినాడు? మోసయుక్తంగా చేసినటువంటి యొక్క సందర్భం మనకు కనబడుతుంది. ఈ భాగం అంతా మీరు తర్వాత చదువుకోండి. రెండో సమూయేలు గ్రంథము మూడో అధ్యాయంలో ఈ సందర్భాన్ని జరిగినటువంటి సందర్భం నేను చదువుతున్నాను, వినండి. 27వ వచనం, 27వ వచనం లేక 26లో దావీదు నొద్ద నుండి బయలుదేరి అబ్నేరు పిలుచుటకై దూతలను పంపెను. వారు పోయి సిరాయిమను బావి దగ్గర నుండి అతన్ని తోడుకొని వచ్చిరి. అతడు వచ్చిన సంగతి దావీదునకు తెలియకుండెను. అబ్నేరు తిరిగి హెబ్రోనుకు వచ్చినప్పుడు ఆ సంగతి ఎవరికి వినబడకుండా గుమ్మమున నడుమ ఏకాంతంగా అతనితో మాట్లాడవలనని యోవాబు అతన్ని పిలిచి తన సహోదరుడగు ఆశాయేలును ప్రాణము తీసినందుకై అతని కడుపులో పొడవగా అతడు చచ్చెను. గమనించండి, నిర్దోషంగా యథార్థంగా పిలిపించి వచ్చినటువంటి వ్యక్తిని ప్రాణం తీసినాడు. ఎవరు అనంటే యోవాబు. యోవాబు. ఇదే సందర్భం కాకుండా మరొక సందర్భం కూడా మనకు కనబడతా ఉంటది. మనకు కూడా మరొక సందర్భం మనకు కనబడుతుంది. అది ఏంది అని అంటే ఆశాయేలును చంపినటువంటి సందర్భము కూడా మనకు కనబడతా ఉంటది. కాబట్టి పిల్లారా గమనించండి, ఆమాషా అనే విషయంలో, సారీ ఆశాయేలు కాదు, ఆమాషా విషయంలో చెప్తున్నాను. ఆమాషా విషయం తను కూడా అంతే. మీరు ఈ భాగం తర్వాత చదువుకోండి. రెండో సమూయేలు గ్రంథము 20వ అధ్యాయంలో ఆ వచనాలు మాత్రమే నేను చదువుతున్నాను. ఎందుకనంటే ఇక్కడ కూడా ఆమాషాన్ని పిలువనంపినాడు. మూడో దినంలో దావీదు గారే పిలిచినాడు, కొన్ని సందర్భాలు చెప్పినాడు, మీరు మాతో ఏకీభవించాలని. సరే, తాను వెళ్ళినాడు. వెళ్ళి లేట్ అయింది. అక్కడ వస్తున్నటువంటి సందర్భంలో ఏం జరిగినదని చెప్పేసి అనుకుంటే 8వ వచనం నేను చదువుతున్నాను. రెండవ సమూయేలు గ్రంథము 28వ వచనం. వారు గిబియోన్లో పెద్ద బండ దగ్గరకు రాగా ఆమాషా వారిని కలియవచ్చును. యోవాబు తాను తొడుక్కునిన చొక్కాయకు పైన బిగించి నడికట్టుకు వరగల కత్తి కట్టుకొని ఉండెను. ఆ వరదులైన కత్తి నేలన పడెను. అప్పుడు యోవాబు ఆమాషతో, నా సహోదరుడా, నీవు క్షేమంగా వచ్చుతున్నావా అనుచు ఆమాషాను ముద్దు పెట్టుకొనున్నట్లుగా కుడి చేతిని అతని గడ్డం పట్టుకొని ఆమాష యోవాబు చేతిలోనున్న కత్తిని చూడకయు తను తాను కాపాడుకొనకయు ఉండగా యోవాబు అతని కడుపులో దాన్ని కుచ్చెను. కుచ్చిన తోడనే అతని పేగులు నేలకు జారి ఆ దెబ్బతో అతడు చనిపోయెను. యోవాబును అతని సహోదరుడు అబీషైకిని బిక్రి కుమారుడు షేబాను తరమ పారిపోయిరి. గమనించండి, ఇతన్ని కూడా ఎట్లా చంపినాడో చూడండి. పగబట్టుకొని చంపినటువంటి సందర్భం అయినా కూడా దావీదు మర్చిపోలేదు. ఎందుకంటే కక్ష సాధించకూడదు బైబిల్ ప్రకారంగా, ధర్మశాస్త్ర ప్రకారంగా. అందుకనే యోవాబు చేసినటువంటి యొక్క పాపానికి, యోవాబు చేసినటువంటి యొక్క కార్యానికి శిక్ష అనుభవించినాడు. ఈ దినాలలో కూడా కక్ష సాధింపు చర్యలు చూస్తా ఉన్నాం సంఘాలలో. యోవాబు లాంటి వాళ్లకు, వాళ్ళు మాకు కీడు చేసినాడు కాబట్టి నేను చేయాలి. ఇప్పుడు చెప్పండి, యోవాబు తన యొక్క తమ్ముని చేసినటువంటి కారణాన్ని బట్టి ఇప్పుడు ఏం చేసినాడు? అబ్నేరును చంపేసినాడు. ఇది కక్ష సాధింపు. కక్ష సాధింపు చేస్తూ ఈ రోజుల్లో సంఘాలలో కూడా పెద్దవారిని అడ్డం పెట్టుకొని వారికి తెలియకుండానే కొన్ని నష్టాలు చేస్తా ఉన్నారు. సంఘాలకు జరుగుతున్న నష్టాలు, దైవ సేవకులకు జరుగుతున్న నష్టాలు, సంఘ పెద్దలకు జరుగుతున్న యొక్క నష్టాలు వారికి తెలియకుండానే నీ కక్ష సాధింపుతో చేస్తున్నావా యోవాబులాగా, భయంకరమైన శిక్ష అనుభవిస్తాం. అందుకనే బైబిల్ ఏం చెప్తుంది ధర్మశాస్త్ర ప్రకారంగా? దీనికి ఎందుకు చెప్తున్నటువంటి సందర్భం ఏంది? ఈ సందర్భంలో గమనించండి, యోవాబు విషయంలో కొన్ని విషయాలు మనం గమనించుదాం. అందుకని ఏమన్నాడు? మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయం 5లో ఎట్టి పరిస్థితులు ఏం చేయొద్దంటే రెండు సందర్భాలు చెప్పినాడు. సెరూయా కుమారుడు యోవాబు నాకు చేసిన దాన్ని గుర్తుంది. ఏంది అది? అబ్నేరు యెతెరు కుమారుడైన ఆమాషాను వారిద్దరికి అతడు చేసిన దానిని నీవు ఎరుగుదు. ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళు చేసినట్టు పాపం ఏంది? ఏం చేసి కక్ష సాధింపు చేసిన. అందుకనే అతని ఎట్టి పరిస్థితుల్లో విడవద్దు అని చెప్పినాడు. దానిని బట్టి ఏం చేసినాడంటే ఇదే 2వ అధ్యాయంలో ఇక్కడ ఒక సందర్భం జరిగింది. అదోనియా అనేటువంటి వాడు, అంటే దావీదు గారి యొక్క కుమారుడు, 4వ కుమారుడు ఈ యొక్క యోవాబు, తర్వాత అబ్యాతారు వీరు కలిసి ఒక కుట్ర చేసినారు. కుట్ర చేసి ఏం చేసినారంటే దావీదు గారి దగ్గర దావీదు గారికి పరిచయం చేసినట్టు యొక్క ఆ చిన్నదాని విషయంలో అదోనియాకి ఇచ్చేటట్టు చేసి నష్టపోయినటువంటి సందర్భం. ఈ సంగతిని మీకు నేను తెలియజేస్తూ వచ్చినాను. కాబట్టి చెప్పినాడు, చేసినాడు. దీన్ని బట్టి ఇప్పుడు ఏమైందంటే అతడు కదిలించినటువంటి దానిని బట్టి ఇప్పుడు తిరిగి వీళ్ళు ఎప్పుడైనా వీళ్ళు కీడుదారులే అని చెప్పేసి తిరిగి సొలొమోను వారికి శిక్ష విధించేవాడుగా ఉన్నాడు, శిక్ష విధించేవాడుగా ఉన్నాడు. గమనించండి, గమనించండి. ఇది రెండో అధ్యాయము. రెండో అధ్యాయంలో ఈ అధ్యాయంలో ఎక్కడి దాకా మనకు కనబడుతుందంటే సెరూయా కుమార్ రాజు అడుగు 22 నుంచి కనబడుతుంది. 22లో 24వ వచనంలో అదోనియా మరణమవుతాడు. అదోనియా తర్వాత ఇప్పుడు ఎవరిని తీసుకున్నాడంటే యోవాబు గురించి రాయబడింది. యోవాబు గురించి రాయబడింది. అందుకనే యోవాబు చెప్పినాడు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నిన్ను విడిచిపెట్టడానికి వీలు లేదు అని చెప్పినాడు. తర్వాత అబ్యాతారు ఉన్నాడు. ఎవరితడు? ఏలీ కుటుంబీకుడు. ఏలీ కుటుంబీకుడు తాను కూడా అదోనియాతో ఏకీభవించిన కారణాన్ని బట్టి తన యొక్క యాజకత్వం తొలగించేసి నీవు నీ ఇంటికి వెళ్ళిపో, అక్కడ ఉండని చెప్పేసి వేరే యాజకుణ్ణి ఏర్పాటు చేసినటువంటి విషయంగా సాదోకు కుమారుడి యొక్క యాజకుని పెట్టినాడు. తిరిగి అబ్షాలోము లేక యోవాబు విషయంలో ఏం జరిగిందంటే నేను చదువుతున్నాను, గమనించండి. 28వ వచనము, మొదటి రాజుల గ్రంథము 2:28. యోవాబు పారిపోయి యెహోవా గుడారమునకు వచ్చి బలిపీఠంలో వద్దనున్న సంగతి రాజునకు సొలొమోనుకు వినబడగా సొలొమోను యెహోయాదా కుమారుడైన బెనాయాని పిలిపించి నీవు వెళ్ళి అతని మీద పడమన్నాడు. ఇప్పుడు ఏం జరిగింది? ఎప్పుడైతే ఈ సంగతి తెలిసిందో ఏం చేసినాడట? రెండు సందర్భాలు 28లో అంటాడు, యోవాబు అబ్షాలోము పక్షము అవలంబింపకపోయినను అదోనియా పక్షము అవలంబించి ఉండెను గనుక ఈ వర్తమానం అతనికి రాగా అతడు పారిపోయి యెహోవా గుడారమునకు వచ్చి బలిపీఠం కొమ్ములను పట్టుకుండంట. ఎవరితో ఏకీభవించినారు? అదోనియాతో ఏకీభవించినారు ఈ ఇద్దరు వ్యక్తులు. ఇప్పుడు ఏమైందంటే వచ్చినటువంటి పరిస్థితిని బట్టి వారికి సమాచారం రాగానే బలిపీఠం కొమ్ములు పట్టుకున్నాడు. ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేయాలంటే ఒక వ్యక్తి నేరం చేస్తే బలిపీఠం కొమ్ములు పట్టుకోవాలి. నేను చదువుతున్నాను వినండి. నిర్గమకాండము 21వ అధ్యాయం, నిర్గమకాండము 21వ అధ్యాయంలో ఈ విధంగా ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నదండి. ధర్మశాస్త్రంలో నేను చదువుతున్నాను, గమనించండి. 21వ అధ్యాయము, 21వ అధ్యాయము, నిర్గమకాండము 21 12వ వచనము. నరుని చావగొట్టిన వానికి నిశ్చయముగా మరణశిక్ష విధించవలెను. నరుని చావగొడితే ఏది నిర్దాక్ష్యంగా, అన్యాయంగా, తప్పుడుగా. అందుకని అంటాడు ఇక్కడ, అయితే వాడు చంపవలనని పొంచి ఉండకయే దైవికముగా వాని హత్య జరిగిన ఎడల వాడు పారిపోయి ఒక స్థలము నిర్ణయించవలెను. 14వ వచనము. అయితే ఒకడు తన పొరుగువాని మీద దౌర్జన్యముగా వచ్చి కపటముగా చంప లేచిన ఎడల వాడు నా బలిపీఠమును ఆశ్రయించినను వాని లాగివేసి చంపాలంట. కాబట్టి యోవాబు చేసింది ఏంటిది? కపటంగా వచ్చినాడు, అబ్నేరును చంపినాడు, ఆమాశాన్ని కూడా చంపినాడు. ఇది కపటం. ఇట్లాంటి వానికి ఏం లేదంటే ఒకవేళ నిష్కపటంగా చంపవలని కాకుండా ఏదో జరిగితే అతనికి ఉంది, అతనికి బలిపీఠం పట్టుకోవాలి, లేక ఆశ్రయపురంలోకి వెళ్ళాలి. అతన్ని విచారించిన తర్వాత అతనికి ఉన్నటువంటి విషయం వేరు. కానీ కావలసిండి కపటముగా వచ్చి చంపితే ఆశ్రయించినా కూడా చంపాలి. అందుకనే యోవాబు యొక్క నేరం ఏంటిది అని అంటే కపటముతోటి, మోసముతోటి, కక్ష సాధింపుతో చేసినారు. కాబట్టి కక్ష సాధింపుతో చేసిన కారణాన్ని బట్టి ఏం జరిగిందంటే అతడు బలిపీఠం పట్టుకున్నా కూడా ఏం చేయొద్దు, వదలొద్దు అని రాయబడి ఉంది, వదలొద్దు అని రాయబడి ఉంది. ఇదే ధర్మశాస్త్రములో లేవ్యాకాండము 19వ అధ్యాయము 18వ వచనం నేను చదువుతున్నాను, లేక 17 కూడా. నీ హృదయములో నీ సహోదరు మీద పగబట్టకూడదు, నీ పొరుగువాని పాపము నీ మీదికి రాకుండా నీవు తప్పక వానికి గద్దింపవలెను. కీడుకు ప్రతి కీడు చేయకూడదు. నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలని నేను యెహోవాను. గమనించండి, కీడుకు ప్రతి కీడు చేయొద్దు అట, కీడుకు ప్రతి కీడు చేయొద్దు. తర్వాత నీ ప్రజల మీద కోపం ఉంచుకోవద్దు. కాబట్టి ఏం చేసినాడు ఇప్పుడు యోవాబు? కీడుకు ప్రతి కీడు చేసినాడు, ధర్మశాస్త్ర ప్రకారంగా కపటముగా చేసినాడు. దానిని బట్టి ఇప్పుడు ఏమైందంటే యోవాబు మీదకి శిక్ష తీర్పు వచ్చింది, తీర్పు వచ్చింది. కాబట్టి మోసపోబాకండి, దేవుడు వెక్కిరించబడు. కాబట్టి సంఘాలలో యోవాబులాగా నాకు ప్రాధాన్యత ఉంది, నాకు అధికారం ఉంది, పైవారు నాకు తెలుసు, నేను ఏం చేసినా వాళ్ళు ఏమనుకోరు, ఏమనరు, నేను మాట్లాడుకుంటానని చెప్పేసి సంఘాలకు కీడులు చేస్తున్నటువంటి వారులారా, యోవాబులాగా ఒకరోజు వస్తుంది. కపటంతో చేస్తే, మోసంతో చేస్తే, యుక్తితో చేస్తే, ఉపాయంతో యథార్థంగా చేయాల. అందుకనే యోవాబు ఇప్పుడు ఏం చేసినాడు? వచ్చి బలిపీఠం కొమ్ములు పట్టుకున్నాడు. బలిపీఠం కొమ్ములు పట్టుకుంటే ప్రాణం దక్కుద్ది అనుకున్నాడు. కానీ ఏం చేయలేదంటే బలిపీఠం కొమ్ములు పట్టుకున్నా కూడా ఏం జరిగింది చూడండి. ఇదే మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము, మొదటి రాజులు 2:31. అందుకు రాజు ఇట్లనెను, అతనితో చెప్పినట్లుగా చేయుము, అతడు దారపోసిన నిరపరాధుల రక్తమును నా మట్టుకును నా తండ్రి కుటుంబీకుల మట్టుకును పరిహారం చేయుటకై అతన్ని చంపి పాతి పెట్టుము. నిరపరాధుల రక్తం. కాబట్టి ఈ దినాలలో దేవుని బిడ్డలారా, అనేక మంది నీ గురించి నిరపరాధులు, నిర్దోషులు ఇబ్బంది పడుతున్నారా? అన్యాయం చేస్తున్నావా యోవాబులాగా? కాబట్టి యోవాబులాగా ఒకరోజు శిక్ష వస్తుంది, మోసపోవద్దు. మనుషుడు ఏమి విత్తితే అదే పంట కోస్తాడు. చూసినారా, యోవాబు ఎన్నో చేసినాడు, దావీదు గారికి ఎంతో చేసినాడు. కానీ యుక్తిగా కపటముతో జరిగినటువంటి ఈ రెండు సందర్భాల గురించి దావీదు వృద్ధాప్యంలో ఉన్నా కూడా ధర్మశాస్త్ర ప్రకారం అతనికి శిక్ష విధించాలి అంటున్నాడు. ధర్మశాస్త్ర ప్రకారం ఒట్టిగా విడిచిపెట్టొద్దు అన్నాడు. అందుకనే నిరపరాధుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనేక సార్లు మనకున్న అధికారాన్ని బట్టి నీ గురించి సేవకులు బాధపడొద్దు, నీ గురించి విశ్వాసులు బాధపడకూడదు, నీ గురించి పెద్దలు బాధపడకూడదు. న్యాయవంతంగా చేయాల, ధర్మము ప్రకారం చేయాల, అది నీకు మేలు క్షేమం. ఇప్పుడు ఏమనుభవించినాడు యోవాబు? వచ్చి చివరికి వచ్చినాక చంపబడ్డాడు, తిరిగి పాతి పెట్టబడ్డాడు. అందుకనే కార్యారంభం కంటే కార్య అంతము మేలు. ఏమి విత్తుతున్నామో అదే పంటను కోస్తాం. యోవాబును గుర్తుపెట్టుకొని మనకున్న సంఘాలలో ఉన్నటువంటి ఆధిక్యతను ఎరిగి ఏదో మనకు అన్ని ఉన్నాయని చెప్పేసి తెలియకుండా దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యానికి భిన్నంగా కనుక యోవాబులాగా చేస్తే వచ్చే పరిస్థితి భయంకరమైంది. కాబట్టి ఆ విధంగా కావద్దని, కార్యారంభము కంటే కార్య అంతము మేలని చెప్పినట్లుగా మోసపోవద్దు. దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏమి ఇస్తాడో అదే పంటను, మంచి పంటను, మంచి ఫలితమును మనం కోసుకునేటువంటి వారంగా సరైనటువంటి విధంగా మనం జీవించుటకు మన ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, ఆహార వాక్యాన్ని దీవించమని ఇచ్చింది కొంచెం చెల్లిస్తే యేసు ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మనందరూ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ.